హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియోలో నేను నిత్య పూజ డైలీ ఎలా చేసుకుంటాను, ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వర్క్స్ ఏంటో ఎలా చేసుకుంటామో మీకైతే వీడియోలో అయితే చూపించేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా నిత్య పూజ మనం మార్నింగ్ లేచిన వెంటనే ఎలా చేసుకుందామో చూసేద్దాం. అయితే పూజ గదిలోకి అయితే వచ్చేసాను కదండి. సో మాది ఇలా కబోర్డ్లానే ఉంటుంది దేవుడి మూల ఎప్పుడు ఇలా కబోర్డు. సో కూర్చొని చేయడానికి అవ్వదంటే నించోనే చేసుకుంటాను నేను డైలీ పూజ అయితే. సో పూజకి ఇప్పుడు ఏ విధంగా చూసారా పువ్వులు, నెక్స్ట్ రోజు అరిటాకు అయితే ఇలా వేసుకుంటానండి నేను దేవుడి దగ్గర. సో అరిటాకు వేసుకొని నిత్య పూజ ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను. సో పూజ అయితే ఈ విధంగా చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్గా ఇలాగా అమ్మవారి ఫోటోలు అన్నిటికీ ఫస్ట్ ఫస్ట్గా మనకి ముందు పూజ వినాయకుడు కదండి. సో వినాయకుడికి ఒక పువ్వు పెట్టేసుకున్నాను. తర్వాత ఇలాగా సత్యనారాయణ స్వామికి, లక్ష్మీదేవికి, శివయ్యకి, నెక్స్ట్ వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నాను. సాయిబాబాకి, ఇంకా అయ్యప్ప స్వామికి. ఇక్కడ చెప్పాను కదండి ఈశాన్య మూల అసలు యాక్చువల్ కిందన పెట్టాలి. సో కిందన పెడితే మా యశ్వీర్ ఉంచట్లేదు, లాగేస్తున్నాడు. అందుకని చెప్పేసి ఇలాగ దేవుడి దగ్గరే ఈశాన్య మూలలో అయితే పెడుతున్నాను. రెడ్ పువ్వులు అంటే చాలా ఇష్టం అంట. సో రెడ్ పువ్వులతో ఇలా అయితే పూజ అయితే నేను చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా ముంతల్లో కూడా చాలామంది పువ్వులు వేయకూడదు అని అంటారు, కానీ నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందండి. నేనైతే పువ్వులు వేసేసి అన్నిటికీ బొట్టులను అయితే పెట్టేస్తాను. సో ఈ విధంగా పువ్వులతో అయితే నేను అలంకారం అయితే చేసేసుకుంటున్నాను మార్నింగ్ మార్నింగే. ఇదిగోండి ఈ విధంగా. ఇంకా ఇక్కడ చూసారు కదండి తాబేలు విగ్రహం. తాబేలు విగ్రహంలోకి అయితే నందివర్ధన పువ్వులు కూడా తెచ్చేసుకున్నాను. సో నెక్స్ట్ శివునికి కూడా వైట్ పూలు అంటే ఇష్టం కదా, నందివర్ధన పూలు. సో శివయ్యకి కూడా 2-3 పెట్టేశాను. సో ఈ విధంగా డెకరేషన్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ మనం నిత్య పూజ కదండి, డైలీగా ఎలా చేసుకుంటామో ఆ విధంగా మీకు చూపిస్తాను. సో ఈ విధంగా ముందు ప్రమిదల్లోనైతే ఆయిల్ వేసుకున్నాను. చాలామంది ఫస్ట్ ఒత్తులు వేసేసుకుంటారు. సో ఒత్తులు కాదండి, మనం ఫస్ట్ చేసేది ఒత్తులు కాకుండా ఆయిల్ వేసుకొని అప్పుడు ఒత్తులు వేసుకోవాలి. సో చూసారా ఈ విధంగా.
సో ఇక ఈ విధంగా ఒత్తుల్లో రెండు రెండు ఒత్తులు అయితే వేసుకుందాము. ఫస్ట్ నూనె వేసుకొని ఆ తర్వాత ఒత్తులు వేసుకోవాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ఒత్తులు వేసేసుకుంటారు. ఫస్ట్ నూనె వేసుకొని ఇలా ఒత్తులు అయితే వేసేసుకుందాం. సో ఇలా ఒత్తులు వేసుకున్న తర్వాత మనం అగ్గిపెట్టెతో దీపాన్ని అయితే వెలిగించేద్దాం. సో దీపం అయితే మనం ఏకాహారతితోనైనా వెలిగించవచ్చండి, లేదంటే అగరబత్తితోనైనా పర్వాలేదు. సో అగ్గిపెట్టెతో మాత్రం ఎవరు వెలిగించొద్దు. అందులోనే మనం హారతి అంటున్న అగరబత్తులు వెలిగించేటప్పుడు రెండు వెలిగిస్తారు, రెండు కాదండి మూడు వెలిగించుకోవాలి. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు ముగ్గురు కదా. సో మనం నిత్య పూజలో మూడు అగరబత్తులు అయితే వెలిగించుకోవాలి. సో చూసారా, ఈ విధంగా నేను మూడు అగరబత్తులతో అయితే దీపాలు అయితే ఇలా వెలిగించేసుకున్నాను. ఈ విధంగా అగరబత్తులు అయితే ఇందులో అయితే పెట్టేశానండి నేను. సో ఇలాగా ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ పూజలో ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే మనం దీపానికి పూజ చేయాలండి. మనం రెగ్యులర్గా పూజ చేసినప్పుడు సో మనం పూజ చేయడం అందరూ చేసేస్తామండి, నిష్ట నియమ నిబంధనలతో చేసుకోవాలి పూజ అనేది. సో నిత్య పూజ చాలామంది మేము రోజు నిత్య పూజ చేసేసుకుంటాము అని చెప్తారు. సో అన్నిట్లకి ఇలా బొట్లు అయితే దీపం పెట్టేసుకున్నాకే మనం ఈ వర్క్ అంతా చేసుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ మనం దేవుడికి దీపంతోనే పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. దేవుడి మూలంతా కూడా అలంకరణ అంతా నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా గంధంతో అయితే బొట్టులను పెట్టేస్తున్నాను నేను. సో ఈ విధంగా బొట్టులు అయితే పెట్టేసుకుంటున్నాను. మనం దీపం కదండి పూజ చేయాలి. సో గంధంతో దీపాన్ని కూడా బొట్టులు అయితే పెట్టేస్తున్నాను. ఇలా మూడు దిక్కలన మనం దీపాన్ని అయితే బొట్టులు అయితే పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ కుంకుమతోనైతే ఈ విధంగా సో చూసారు కదండి పూజ ఏ విధంగా వచ్చిందో. సో ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత మనం దీపాలు అయితే వెలిగించేసుకున్నాం కదా. సో దీపాలు వెలిగించుకున్న తర్వాత అగరబత్తులు కూడా వెలిగించుకున్నాము. మనం ఇప్పుడు దీపాన్ని పూజ చేస్తున్నాం కాబట్టి అక్షింతలు కూడా వేసేసుకుందాం. ఇలాగా అక్షింతలు కూడా చాలామంది పసుపు వాటర్ వేసి కలిపేస్తారండి. సో అలా వేస్తే అవి అక్షింతలు అవ్వవు. సో మన అక్షింతలు కలిపినప్పుడు ఎలా చేసుకోవాలంటే అక్షింతలో నెయ్యి పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మన దీపానికి అక్షింతలు కూడా వేస్తున్నాము ఇలాగా. ఇంకా నైవేద్యం కింద అయితే ఇగో అరటి పళ్ళని అయితే పెడుతున్నానండి నేను. రోజు ఏదో ఒక నైవేద్యం అనే కాదండి, అరటి పళ్ళు పెట్టేసుకుంటే సింపుల్గా సరిపోతుంది, నైవేద్యం పెట్టాలి కాబట్టి. సో ఒక ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుంటున్నాను నేను.
అమ్మా, నీ దూపు చిక్కు నువ్వును వెలగేసుకో.
ఇలా ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుంటే మంచిది. సో చాలామంది ఇంట్లో కర్రల పొయ్యి అది పెట్టుకునే వాళ్ళు అయితే రోజు ధూపం వేసుకుంటే ఇంకా మంచిదండి. ఇదిగోండి ఈ విధంగా ఇలాగా మనం ధూపాన్ని అయితే ఇలా చూపించేసుకుందాం. సో ఇదండి, చూసారు కదా నిత్య పూజ ఏ విధంగా చేసుకున్నానో నేను. రెగ్యులర్గా ఈ విధంగానే నేనైతే పూజ అయితే చేసేసుకుంటానండి. ఇప్పుడు నెక్స్ట్ మనం పూజ చేసుకున్నప్పుడు మంత్రాలు చదువుతాం కదా. సో శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ ఓం శ్రీ గురువే నమః అనే పదాన్ని అయితే మనం ఇలా చదివేసుకొని మనం ముందుగా వినాయకుడికి అయితే పూజ చేసేసుకుంటాం కదా. సో అలా ఆ విధంగా పూజలన్నీ కంప్లీట్ చేసేసుకుందాం. సో ఇలా అండి నిత్య పూజ అయితే ఈ విధంగా మనం ఈ మనం స్టార్టింగ్ స్టార్టింగే ఇంకా మనసులో మనం ఏదైనా కోరిక అనుకొని చెప్పుకుంటూ స్టార్టింగ్ స్టార్టింగే శుక్లాం భరదంతో స్టార్ట్ చేసి ఈ విధంగా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా హారతి అయితే వెలిగించేసుకుందాం. సో ఇప్పుడైతే హారతిని అయితే వెలిగించేసుకుందాం ఇంకా ఆఖరిగా. సో ఇలా అండి, ఇగో హారతి ఇలా 3 టైమ్స్ మనకి ఇలా 3 సార్లు ఇలా హారతి అయితే ఇచ్చేసుకుందాం. సో ఇలా ఇచ్చుకున్న తర్వాత గంట అండి. మనం చేసే పూజ అంతటికి గంట చాలా ఇంపార్టెంట్ అండి. గంట కొట్టాలి. ఇలా గంట కొట్టిన తర్వాత వాటర్ని అయితే మనం ఇలా పెట్టిన తర్వాతే అప్పుడు ఇలా పూజ అయితే పెట్టేసుకుందాం. మమ్మీ. సో ఇలాగా హారతి అయితే తీసుకుందాం, ఇస్తాను. సో ఇదండి నిత్య పూజ అయిపోయిందండి. ఇలా ఈ విధంగా అయితే నేను చేసుకుంటాను నిత్య పూజ. సో ఇదండి నిత్య పూజ అయితే ఈ విధంగా చేసుకుంటాను కదా నేను. సో ఇది ఇలా ఈ విధంగా. సో ఫ్రెండ్స్ మీరందరూ కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్.
సో వర్షాలు కదండి, వర్షాల వల్ల గుమ్మాలన్నీ చిరాగా అయిపోతాయి కదా. మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే అయితే ఇలా తడిగుడ్లను అయితే పెట్టేసుకుంటున్నాను నేను. సో నిత్య పూజకి మనం రోజు దీపం పెట్టుకునే వాళ్ళు తడిగుడ్డ కనీసం దేవుడి రూమ్ అయినా పెట్టుకోవాలండి. సో ఈ విధంగా అయితే దేవుడి రూమ్ కూడా నేను, దేవుడి రూమ్ మాకు హాల్లో కాబట్టి నేను రోజు ఇలా పెడతాను. తర్వాత దేవుడి సామాన్లు కూడా ఎర్లీ మార్నింగే తోముతానండి. ఎప్పటికప్పుడే 2 సెట్లు ఉంటాయండి, ఒక రోజు ఒకటి ఒక రోజు ఒకటి. పూజ చేసుకుందాం అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఆ రోజు మార్నింగే లేచేసి గబగబా తోమేస్తాను. దేవుడి సామాన్లు అయితే నేను వర్షం నీళ్ళతో తోముతానండి. సో వర్షం నీళ్ళతో తోమడం వల్ల చాలా నీట్గా క్లీన్గా ఉంటాయి, 1 వీక్ వరకు అలానే ఉంటాయండి. సో మీరు ఎవరైనా ఈ విధంగా చేస్తారని నేనైతే వర్షం నీళ్ళు స్టోర్ చేసుకొని బాటిల్స్లో నింపేసి అలా 1 వీక్ 10 డేస్ ఉంచుతానండి. ఉంచేసి వర్షం నీళ్ళతో అయితే క్లీన్ చేస్తాను, చాలా నీట్గా వస్తాయి. సో మీరు కూడా అలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. సో ఈ విధంగా వర్షం నీళ్ళతో ఈ విధంగా అయితే దేవుడి సామాన్లు అన్నింటినీ నేను క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. 2 సెట్లు ఉంటాయి నావి. సో ఒక సెట్ ఒక రోజు, ఒక సెట్ ఒక రోజు యూజ్ చేసుకోవడమే. సో దేవుడి సామాన్లన్నీ కూడా ఇలా తోమేసుకొని తడిగుడ్లు పెట్టేసి దేవుడి సామాన్లు తోమేసి బయటను కూడా ఈ విధంగా అయితే కడిగేసుకుంటున్నాను. ఈ ఇంటి చుట్టూ చెట్లేనండి, మాకు చాలా భయం భయంగా ఉంటుంది చెట్ల వల్ల. సో తులసమ్మ దగ్గర కూడా చూసారా వర్షం వల్ల ఎలా అయిపోయాయో ఈ 3 డేస్ వర్షాలకి. సో ఈ విధంగా మనము క్లీనింగ్లన్నీ అయితే చేసేసుకుందాం. సో పూజ చేసుకుందామనే కాదు, నార్మల్గానే మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి కదా. సో ఎప్పుడు ఏ విధంగా ఉంచుకున్నా ఉంచుకోకపోయినా పూజ చేసుకుందాం అనేటప్పటికి మాత్రం అన్నీ నీట్గా ఉండాలి, క్లీన్గా. సో దేవుడి గది క్లీన్గా ఉండాలి, మన హౌస్ అంతా క్లీన్గా ఉండాలి. సో ఇలా బయట కూడా కడిగేసుకొని ముగ్గులను అయితే పెట్టేసుకుంటున్నాను. మా హస్బెండ్ అప్పుడు టైల్స్ వేసేద్దాం అన్నారు, లేదండి కొంచెం ముక్కైనా ఉంచాలి, ముగ్గులు పెట్టుకోవడానికి నీట్గా ఉంటుందని నేను అప్పుడు చెప్పడం కాదు, కానీ ఇప్పుడు డబల్ పనులు అవుతున్నాయి నాకు. సో ఈ విధంగా అయితే బయట అయితే కడిగేసుకొని ముగ్గులను అయితే పెట్టేసుకుంటున్నానండి. ముగ్గులు పెట్టడం అంటే నాకు ఇష్టం. సో అందువల్లనే బయట ఈ ప్లేస్ వదిలేసి ముగ్గులను అయితే పెడతాను. కానీ వర్షం వచ్చినప్పుడే చిందరవందరగా అయిపోతుంది ఎప్పుడు. సో ఈ విధంగా కడిగేసి నీట్గా ముగ్గులను అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇలా ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత అప్పటికే టైం అయితే 8 వచ్చేసింది. చాలామంది ఎర్లీ మార్నింగే చేసేసుకుంటారు పూజ, నేను అలా కాదు, ఇంక టైం ఎంతైనా పూజ చేయాలి కాబట్టి చేస్తాను. ఇంక ముగ్గు అయితే ఎలా పెడుతున్నానో చూడండి. సో నా ముగ్గు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. సో ఎర్లీ మార్నింగే కొంచెం ఇబ్బంది కదండి లేచిన వెంటనే పనులు చేయాలంటే, కానీ లేడీస్కి చాలా కష్టం అండి. ఎన్ని హెల్త్ ఇష్యూస్ అయినా ఏ ప్రాబ్లం వచ్చినా తప్పదండి, వాళ్ళకి ఎప్పుడు చేసే పనులు కంపల్సరీగా చేసుకోవాలి. లేదంటే ఇల్లుని చూసి ఇల్లాలని చూడాలని అంటారు కదండి సామెత. సో మన ఆ సామెతకైనా సరే మనం చేసే పనుల్లోనే ఉంటుంది. సో ఈ విధంగా పనులన్నింటినీ నేనైతే గబగబా గబగబా చేసేసుకుంటున్నాను. ఇంకా పూజకైతే లేట్ అయిపోతుంది. ఈ లోపల యశ్విన్ కూడా లేచేస్తే ఇంక చేసే పని కూడా చేయనివ్వడు. మనం ఇవన్నీ చేస్తే వీటి మీద వాటర్ వేస్తాడు, కాలుతో తొక్కుతాడు. సో అందువల్ల నేను యశ్విన్లో లేచేసరికి పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇది పుట్టి ముక్కుతోనండి నేను పెడుతున్నాను. చాక్ పీస్ కంటే చాలా నీట్గా వస్తుంది. సో తులసమ్మ దగ్గర పసుపు రాసి బొట్టులను అయితే ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి తులసమ్మ దగ్గర పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే నిండుగా ఉంటుంది కదండి. సో ఎల్లో కలర్ పెయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. నేను వేద్దాం అనుకుంటున్నాను కానీ అలాగే అయిపోతుంది, వేయడం అవ్వట్లేదు. సో ఈ విధంగా పసుపు రాసి బొట్లను అయితే ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. సో మీరు ఏ విధంగా పెట్టుకుంటారో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక రోజు పెట్టుకుంటే వర్షం కనుక పడకపోతే మనకి 1 వీక్ 10 డేస్ వరకు చాలా నిండుగా కనబడుతుంది. నిత్యదీపం రోజు పెట్టుకుంటాం కదండి. సో నిత్యదీపం పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచిది. సో ఆ నిత్యదీపం పెట్టుకున్నప్పుడు మనకి ఇలా తులసమ్మ అది నిండుగా ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో మీరు ఏ విధంగా చేసుకుంటారో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే అయితే ఈ వర్క్స్ అయితే ఇలా అయితే చేసేసుకుంటున్నాను. సో తులసమ్మ చూసారా ఎంత నిండుగా కళగా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను ఇలా చేస్తానండి. వీక్లీ వన్స్ అయినా సరే ఇలా పెడుతుంటాను. ఇలా ఈ విధంగా వన్స్ పెట్టుకుంటాను నేను. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇంకా పూజకి మిగతా పనులన్నీ కూడా ఒకటి ఒకటిగా ఒకటి ఒకటిగా చేసేసుకుంటానండి. ఎర్లీ మార్నింగే ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం నిత్య దీపంలో ఎక్కువ అయితే వీక్స్ టైంలో అండి థర్స్డే, ఫ్రైడే, సాటర్డే కంపల్సరీ పూజలు చేస్తుంటాం కదా. మండే కూడా ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిది. శివయ్య భక్తులు ఎంతమంది ఉన్నారో కూడా ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేసేయండి. సో ఈ విధంగా తులసమ్మ దగ్గర అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నాను నేను. మీరు కూడా ఈ విధంగా పెట్టుకున్నట్లయితే నాకు తెలియచేసేయండి. నేనైతే లెగ్సిన వెంటనే యశ్విన్ లేకపోతే నాకు చాలా వర్క్స్కి ఈజీగా అయిపోతాయి. కానీ నాతో పాటే యశ్విన్ లేచేస్తాడు. సో నాకు అందువల్ల వర్క్స్ అయితే అవ్వవండి. కానీ మనకు ఉన్నంత తక్కువ టైంలోనే కంగారు కంగారుగా ఏదో పూజ చేసుకోవాలి కదా. ఎర్లీ మార్నింగ్ నిత్య పూజ చాలామంది నిత్య పూజ చేసుకోరండి. నాన్ వెజ్లు అవి తినే వాళ్ళైతే అస్సలు చేసుకోరు. కానీ అలా ఏమీ లేదండి. మన నాన్ వెజ్ తిన్నా తినకపోయినా, హెడ్ బాత్ చేసినా చేయకపోయినా నిత్య పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. సో ఎవరైనా ఇప్పటి వరకు చేసుకోకపోతే ఇక మీదటి నుంచి అయినా నిత్య పూజ అనేది చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. సో ఈ విధంగా తులసమ్మ అయితే రెడీ అయిపోయింది.
నిత్య పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. సో మీరందరూ ఏ విధంగా చేసుకుంటారో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేయండి. Thanks for watching. Thank you all. Please support for me.